హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర bonalu అయితే అయినాయి. రేణుకెళ్ళమ్మకు పండగ చేసిర్రు, అలాగే బోనం చేసిర్రు. ఇంతకుముందు వీడియోలు అయితే కళ్యాణము, సూర్యబోనము, కొంచెము ఇంకా అవి ఇవన్నీ చూపించిన, కానీ ఇది కొంచెం అయితే ఇంట్లో వ్లాగ్ అనమాట. ఇదేంటంటే ఇంట్లో వంటలు చేయడం అయితే కాదు, కొంచెం తినడము, పిల్లలు ఆడుకోవడము, ఇంకా vodi biyam పోసుకోవడము, అంతవరకే ఉంది వీడియో.
పెట్టు యశ్వా నువ్వు.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ బియ్యం మీద పెట్టేసే బట్టలు ఉన్నంత ఇట్లనే మరి.
అక్క అయిపోయినాయా?
పూలు అయిపోతాయి ఇంత చిట్టి చిట్టి
అల్లిన కాడ సాల్తి లేట్ అవుతుంది.
పోసుకోరు మీరు, బట్టలు కట్టుకునే వరకు అయిపోతుంది.
ఒక సైడ్ కన్నా కూర్చో. మొహం కడుక్కొని తినేది
మరి ఒక అక్క కడుక్కుంది, మరి నువ్వెందుకు కడుక్కోలేవు?
అక్క నిన్న అనవసరం అలా నువ్వు పక్క గిది వర్షి ఇవన్నీ పెట్టు. రమ్య రమ్య
అత్తమ్మా.
దివ్య.
పెట్టుకోదా?
ఐదు ఐదు పోయాలి ఇటు, అటు మూడు, ఇటు ఐదు. సర్తకి అది వేసుకో. ఫేసులు కనిపిస్తున్నాయా?
కనిపించకుండానే తీస్తుంది. ఇక్కడైతే మా తమ్ముడు బట్టలు పెట్టిండు, వాళ్ళు బట్టలు కట్టుకున్నాక బియ్యం పోస్తున్నాడు. ఇక్కడ 5, అక్కడ 3, 8, ఇద్దరు కలిసి. ఇక్కడ తర్వాత మా మరదలు మా మరదలు పోసినాక ఇంకో మరదలు, వాళ్ళ ఆమె పోసినాక నేను పోస్తాను బియ్యము. నా తర్వాత మా చెల్లె, ఐదుగురం అయితే పోస్తాము. ఇంకా అందరు ఉంటే 9 మందిమైనా పోస్తాము. ఇంకా అందరు లేరు కాబట్టి మేము ఐదుగురం అయితే పోసినాము. ఇప్పుడు ఇంకో మరదలేమే అందరికి బొట్టు పెట్టి బియ్యం పోస్తుంది. ఇక్కడ ఏంటంటే అందరికీ 10 సేర్లు ఉంటాయి. మామూలుగా అయితే 5 సేర్లు, పిల్లలు పుట్టక ముందు 10, పిల్లలు పుట్టినాక అయితే 5 అవుతాయి. ఇంకా ఈ చెల్లి అయితే దించుకుంది, ఇంకెవరైతే దించుకోవాలి పిల్లలు పెద్దగా అయినా కానీ. అందరికైతే 10 కిలోలు, వీళ్ళకి మాత్రమే 5 కిలోలు. ఇంకా 5 కిలోలు కాబట్టి మళ్ళీ 3 2 పోయమన్నారు. మేము 3 2 పోసినాం అనమాట. 5 అవుతాయి కాబట్టి ఇప్పుడు నేను పోస్తున్నా. మళ్ళీ ఇక్కడ 3 అక్కడ 2 5. ఫస్ట్ అయితే 10 కిలోలు అనుకొని 5 3 8 అట్లా పోసినాము. ఇప్పుడైతే 3 2 5 అవుతాయి అన్నమాట. నా తర్వాత అయితే మా చెల్లె ఇంకో చెల్లె పోసింది, అదైతే వీడియో లేదు. ఇప్పుడైతే మా మరిది వాళ్ళ చెల్లె vodi biyam దించుతుంది. ఇంకా vodi biyam దించినాక కొద్దిసేపటికి bonalu అయితే వెళ్ళినాయి. అందరు bonalu తీసుకొని వెళ్ళారు. చాలా టైం పట్టింది bonalu వెళ్ళి తిరిగి వాళ్ళ ఇంటికి రావడానికి. మేమైతే పొద్దున్న వెళ్ళినాం గుడికి, మళ్ళీ అయితే సాయంత్రం వెళ్ళలేదు. వెళ్ళని వాళ్ళు అయితే అందరు వెళ్ళారు. మేమైతే పోయినామని వెళ్ళలేదు ఇక. ఇంకా bonalu అయితే రెడీ అయినాయి. రానికైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా స్వీటీ, ఇదైతే షార్ట్ వీడియోలాగా తీసిన కాబట్టి ఇప్పుడు లెంత్ వీడియోకు ఫేస్ అయితే కనిపిస్తలేదు. ఇక్కడ bonalu ఎత్తుకొని అయితే పోతారు. అందరు వెళ్తున్నారు కాబట్టి వీళ్ళు నిలబడ్డరు, చెల్లెళ్ళు ఇద్దరు. ఇంకా అక్కడ నుండి అయితే bonalu వస్తున్నాయి. ఇది అక్కడ ఈ రోజుతో అయిపోయింది. ఇక్కడ ఇంకా వంటలు చేసి తినడం అయితే ఎక్కువ చూపించలేదు. ఇది తెల్లారైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కొబ్బరి చెట్టు కొబ్బరి బొండాలు ఉంటే మా ఆయన తెంపిండు. తెంపిండు కానీ అందులో అయితే నీళ్ళు అయితే లేవు. అది కొబ్బరికాయలు అయిపోయినాయి అనమాట. అసలు వాటరే లేవల్ల. ఎంతసేపు కొట్టిండు, ఒక ఇంచుమించు ఒక 5-6 కాయలు కొట్టిండు కానీ ఒక్క గ్లాస్ వాటర్ అయితే వెళ్ళలేదు. ఇంకా సంచడు కాయలు వెళ్ళినాయి. ఆమె మా వచ్చేటప్పుడు మా చెల్లెళ్ళకి ఇద్దామంటే వాళ్ళు గిట్ట వద్దన్నారు. ఇంకా అవన్నీ మేము తీసుకొని వచ్చినాము. అవన్నీ ఎట్లా సాఫ్ చేస్తాడో మా ఆయనకే తెలుసు. ఆయన తీసుకొచ్చిండు. ఎవరికన్నా ఇస్తాడో మరి ఆయన తీస్తాడో, ఆయన ఓపిక ఆయన ఇష్టము. ఇందులో చూడండి కొన్ని కొన్ని వాటర్ వెళ్తున్నాయి ఒక్క బోండల. ఒక్కొక్క టైంలో అయితే మస్తు కడుపు నిండితే అన్ని గనం వాటర్ వస్తాయి దీంట్లో. ఇప్పుడు చూడండి అసలు నీళ్ళే లేవు అందులో, కొబ్బరికాయలు అయిపోయినాయి అనమాట. అవి ముందు నుంచి కొట్టుకుంటే అయిపోయి ఇంకొక గోల ఉంది చెట్టుకు, అదైతే తెంపలే. ఇవైతే మస్తు కాయలు అయినాయి ఇవి గిట. అవి మళ్ళీ ఎవరన్నా పోతే మా చెల్లెలు ఎవరన్నా పోతే తెంపుకుంటారని వదిలేసినాము. ఇంకా ఇవి గిట్ట మనిషికి 5-5 ఇద్దామని తీసుకొస్తే వాళ్ళు వద్దే వద్దన్నారు. ఇక ఇవి కొబ్బరికాయలాగా ఇప్పుడు సంచులు ఉన్నాయి, అక్కడ కింద ఉన్నాయి, మొత్తం 20-30 కాయలు ఉన్నాయి.
మేము ఆడని ఒక 10 కాయల దాకా వేస్ట్ చేసినాము. ఇంక ఇంట్లో కొబ్బరి అయితే వెళ్తుంది చూడండి. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది కొబ్బరి, పచ్చి కొబ్బరి. ఇది వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడైతే మా యశస్విత మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కొద్దిసేపు అలా ఆడుకుంది.
యశస్విత గోళీలు అవి ఏం గోళీలు రమ్యక్క గోళీలు అవి ఏమంటారు సిట్రోజినా ఏంటి అవి?
అది చిన్న లాస్ట్ క్లిప్ అనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
ఇటు చూడు యశో, యశ్ పాప, ఏ
లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే ధన్యవాదాలు. Thank you friends.
Yashasvitha ఇటు చూడు, ఇటు చూడు, తీసాడు పెట్టు. అప్పుడేమో కింద.